ఏం పేరు? ఆ? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడా ఏడు నుండి చేస్తున్నావు అవన్నీ? నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏడు నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు? ఏ నుండి చేస్తున్నావు? ఆ? ఎవరు ఎవరు పంపించిండు? ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు? ఖలీలా? ఖలీల్ ఏడా ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు నువ్వు?
इधर से
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
मैं आपका निकलते
చూపితి. ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकलता हूँ यहाँ पे रोक ली है आगे के
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఒకటిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు? ఏ నుండి తీసుకుపోతున్నావు?
ఏమన్నా
అరే పైలే,
భయ్యా, నీది ర్యాపిడానా లేకపోతే బుక్ చేసుకున్నా?
కాదు, ఇప్పుడు నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు?
ఆ నువ్వు దొంగవా దొరవా ఏంది?
కాదు, నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు?
ఆ
నువ్వు ఇప్పుడు నీకు ర్యాపిడో బుక్ చేసిన, ఊబర్ బుక్ చేసిన, లేదంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి తీసుకో.
ఆ నేనేం బట్టరా ఇవి ఏ నుండి తీసుకుపోతున్నావు? ఏ పా పాసే లేకరా ఆ బిల్ చూపి. ఏ నుండి ఏడుంది కరెంటు కరెంట్ బిల్?
నేను మాట్లాడు.
మేమెందుకు మాట్లాడతాం బాబు? నువ్వెవరు నేనెవరు?
మాట్లాడు, మేమేం మాట్లాడతాం బాబు?
మేమెందుకు మాట్లాడతాం? అదే బాబు. ఏ
అరే అల్పిరా,
అరే ఆ పేపర్
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా. కా తమ్ముడు, నువ్వే నుండి తీసుకొస్తున్నావు ఇవి? ఏడన్నా ఇది? హయత్ నగరా? హయత్ నగర్, హయత్ నగర్. ఏమరా బాబు నువ్వు ఇట్లా అయితే ఎట్లా? పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం. ఎల్బీ నగర్ యా? ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి. అరే బాబు, ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు? Hayath Nagar farm, Hayath Nagar farm Balanagar లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ లో బాలనగర్ లో కనిపిస్తున్నాయి. పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
ఆ?
అన్న వస్తున్నా రెండు నిమిషాలు ఆగు.
ఎవరు ఏ అన్నా ఏం పేరు మరి నన్ను ఎందుకు ఆగమంటారు?
ఎవరు ఏమన్నా నాకు తెలియదు అన్న, అడ్రస్ పంపించి నేను వచ్చిన అంతే.
హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి? ఇవి కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
రెండు నిమిషాలు ఆగు, అన్న వస్తున్నా, అన్నతో మాట్లాడు.
అరే దేఖ वहां से कहाँ से गिर गया वो क्या है बताओ? अरे
रेवंत रेड्डी का स्क्रीन का ये पेपर है।
रेवंत रेड्डी कहाँ से गिरा के तुम्हारे को बता दिए, बताओ ये कहाँ कहाँ का है? ये हयत नगर का, ये भी हयत नगर का. అరే రే రే, ఏ పాండవాల పని చేస్తావు?
అన్న మళ్ళా కాపురా దగ్గర పనిచేస్తాను నేను.
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి.
అరే నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
भाई मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया.
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?